ఆంధ్ర న్యూస్ కు స్వాగతం. నా పేరు లిఖిత.
శ్రీ కోసిగి రేణుక ఎల్లమ్మ దేవి రథోత్సవం సందర్భంగా కర్నూలు జిల్లా కోసిగి మండలంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీ కోసిగి రేణుక ఎల్లమ్మ దేవి ఆలయంలో ఏటా నిర్వహించే రథోత్సవం ఈ నెల ఫిబ్రవరి 7వ తేదీన శుక్రవారం రోజున భక్తి శ్రద్ధల మధ్య ఘనంగా జరగనుంది. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు, అలంకరణ, రథయాత్రతో పాటు వివిధ ధార్మిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఇట్లు ఆలయ కమిటీ సభ్యులు. ఈ రథోత్సవానికి పరిసర గ్రామాలతో పాటు దూర ప్రాంతాల నుంచి కూడా భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చే అవకాశం ఉందని, భక్తులందరూ పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని కోరుతున్నాము.
కొలిచే వారికి కొంగు బంగారంగా వరాలిచ్చే శ్రీ రేణుక ఎల్లమ్మ దేవి కోసిగి అమ్మవారు అని చెప్పుకోవచ్చు. అయితే ఫిబ్రవరి 7వ తేదీన మరి అమ్మవారి యొక్క ఉత్సవాలు జరగనున్నాయి. ఆ ఉత్సవాల కోసం మరి కడపత్రాలు మరి కమిటీ సభ్యులు అందించడం జరిగింది. అయితే కమిటీ సభ్యులు అయినటువంటి బసనగౌడు, అదేవిధంగా మరి దిలీప్ కుమార్ గారు ఉన్నారు. అయితే అమ్మవారి యొక్క ఉత్సవాలు ఏ విధంగా జరుపుతారు, అమ్మవారి ఉత్సవాలకి ఏ ఏ ఏర్పాట్లు చేస్తారు అనే అంశాన్ని మరి పూర్తిగా మన దగ్గర ఉన్నటువంటి దిలీప్ కుమార్ గారితో మరి పూర్తి వివరణ అడిగి తెలుసుకుందాం. చెప్పండి దిలీప్ కుమార్ గారు, ఈరోజు అమ్మవారి యొక్క కడపత్రాలు పంచడం జరిగింది. ఈ యొక్క అమ్మవారి ఉత్సవాలు ఏ రోజు జరుగుతున్నారు?
కోసిగి శ్రీ రేణుకాదేవి ఎల్లమ్మ జాతర సందర్భంగా విశ్వావసునామ సంవత్సరం మాఘమాసం ఫిబ్రవరి 7వ తారీఖు సాయంత్రం 5 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు కోసిగి శ్రీ రేణుకా ఎల్లమ్మ రథోత్సవం అంగరంగ వైభవంగా జరుగును. కావున భక్తులు తామెల్లరూ అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోసిగి శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవి టెంపుల్ ట్రస్ట్ ద్వారా నుండి అందరినీ వేడుకుంటున్నాం. ధన్యవాదాలు.
ఈ యొక్క ఉత్సవాలకు భక్తులకు ఎలాంటి ఏర్పాట్లు చేయగలరు ముందు?
అందరి భక్తులు అందరూ చాలా మంది ఇక్కడికి వస్తూ ఉంటారు. వాళ్ళందరికీ సౌకర్యాలు, నీటి వసతి అయితేనేమి, మిగతా వేరే రూమ్లో వసతి అయితే అందుబాటులో ఉన్నాయి. కావున అందరూ వాటిని ఉపయోగించుకుని భక్తి శ్రద్ధలతో అందరూ అమ్మవారిని వేడుకోవాలని కోరుకుంటున్నాం.
ఇది భానుశ్రీ మరి యొక్క అమ్మవారి ఉత్సవాల గురించి కడపత్రాలు పంచుతూ మరి వచ్చే భక్తులకు అన్ని విధాలుగా సౌకర్యాలు కల్పిస్తున్నట్లు మరి కమిటీ సభ్యులైనటువంటి దిలీప్ కుమార్ తెలిపారు. అదే విధంగా బసనగౌడ్ గారు ఉన్నారు మన దగ్గర. మరి ఆయనతో కూడా ఈ యొక్క అమ్మవారి ఉత్సవాలు ఏ విధంగా జరుపుతున్నారు అనే అంశాన్ని అడిగి తెలుసుకున్నాం. చెప్పండి బసనగౌడ్ గారు, ఎలా జరుపుతున్నారు ఈ యొక్క ఉత్సవాలు?
ఫిబ్రవరి 7 సాయంత్రం 5 గంటల నుంచి 6 గంటల వరకు కార్యక్రమం జరుగుతుంది.
ఇది భావన. అయితే మరి ఉదయం నుంచి సాయంత్రం వరకు అమ్మవారికి నిత్యము పూజలు జరుపుకుంటున్నట్లు కూడా సమాచారం ఉంది. అయితే 7వ తేదీన తెల్లవారుజాము నుంచి సాయంత్రం 6 గంటల అమ్మవారి రథోత్సవం వరకు భక్తులు నిత్యముగా అమ్మవారికి పూజలు సమర్పించుకుంటున్నట్లు మరి కమిటీ పెద్దలు అయితేనేమి, కమిటీ సభ్యులు అయితేనేమి వారు తెలియడం జరిగింది. ఆంధ్ర న్యూస్తో బి అబ్రాహం, కర్నూలు శ్రీ రేణుక ఎల్లమ్మ దేవి ప్రాంగణం నుంచి మనం ప్రస్తుతానికి మాట్లాడుతున్నాము.